అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 29 తిథి, వార, నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. తేదీ 2025 మే 29 గురువారం, శుద్ధ తదియ, రాత్రి 11:19 వరకు ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రం రాత్రి 10:29 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:31, సూర్యాస్తమయం 6:27. ఈరోజు వర్జ్యం పగలు 1:47 నుండి ఉదయం 8:14 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 1:30 నుండి 3 వరకు కలదు. eroju subha samayam ఉదయం 11:30 నుండి 12 గంటల వరకు కలదు. కావున ఈరోజు ఆర్ద్ర నక్షత్రం కావున శివునికి అభిషేకం చేసి శ్రీదత్త పారాయణం చేసుకున్న యెడల మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహచార గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ, శుక్ర, రాహుగ్రహము వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహార వ్యాపారంలో మంచి ధనప్రాప్తి అనేది కలిగి ఉంటుంది. మంచి స్థితిలో మీరు ఉండగలరు. ఇంట్లో సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. స్నేహితులతో కలిసిమెలిసి నూతన వ్యాపారం చేసే ఆలోచన చేయుట మరియు గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుట మరియు వివాహాది శుభ ఫలితాలు కలిగి అందరూ సంతోషంగా ఉండగలరు. ఈరోజు మీరు ఎక్కువగా డబ్బు గురించి తాపత్రయపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని ఆలోచనలో మూడిగా ఒంటరిగా కాలం గడుపుతూ ఉంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేయుట మరియు స్త్రీలకు సంబంధించినటువంటి అలంకార వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఈరోజు మంచి ఫలితాలు సాధించగలరు. Computer, electrical, editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారాలు మరి చేసేవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, fashion designing, beautician, tailoring, embroidery, stationery, కిరాణం, మెడికల్, విద్య, వైద్య రంగం వారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువులు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, పాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు వ్యాపారంలో లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Malaysia, Dubai, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం, బంధువులు, కంపెనీలు, గృహాలు, తెల్లని వస్తువుల యొక్క వ్యాపారం, గోవులు, పాడి పశువులు, సంపద, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, సంగీత పరికరాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహచార బలం వలన అధికమైన సుఖం, సౌఖ్యం, సంతోషం, ఆనందం ఇత్యాది ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క స్థితి వలన మాతృబలం కలిగి అధికమైన మనశ్శాంతి కలిగి ఉంటారు. బయటి వాళ్ళ యొక్క శుభదృష్టి వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. లలిత కళల యందు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి ఈరోజు. ఇతర అన్ని రంగముల వారికి, విద్యా వైద్య రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి శక్తి మీకు లభిస్తుంది. సుఖమైన భోజనం, సౌఖ్యం కలిగి ఆనందంగా ఉండగలరు. వ్యవహార వ్యాపారం వలన అభివృద్ధి పదంలో ఉంటారు. విద్యార్థులు చదువులో బాగా రాణించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి మంచి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. Electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, tailoring, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటారు. నిత్యావసర సరుకులు అనగా పువ్వులు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, అలంకార వస్తువులు, పాలు, పెరుగు ఇత్యాది ఉత్పత్తుల వారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారానికి, వ్యాపారానికి, ఫైనాన్స్, చేతి వృత్తులు, గణితం, బంధువులు, మిత్రులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార స్థితిగతులు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వృత్తి వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారం వలన అధికమైన ధన ప్రాప్తి అనేది కలగగలదు. పాడి పరిశ్రమదారులకు ఈరోజు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మంచి లాభసాటిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన క్రయ విక్రయాలు జరిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు మాతృ సౌఖ్యం అధికంగా ఉంటుంది. మానసికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధువుల యొక్క సహాయం లభించి వ్యాపారం అభివృద్ధి పదంలో ఉండేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలే కలిగి ఉంటాయి. కోర్టు, భూమి వ్యవహారములయందు అనుకూలమైన ఫలితాలు కలగగలవు. స్నేహితులతో కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. చేనేత వృత్తి వాణిజ్య రంగముల వారికి, విద్యా వైద్య రంగముల వారికి మరియు రియల్ ఎస్టేట్ షేర్ మార్కెట్ రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వైదికాది పురోహిత రంగం వారికి ఇత్యాది అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరియు electrical, computer, photography, editing, direction, cine ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు కిరాణం, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, స్టేషనరీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, వ్యవహారం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం గింజలు, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైన జీవనం గడపగలరు. చంద్రుని వలన మనస్సులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఆత్మస్థైర్యం అనేది ఎక్కువగా పెరుగుతుంది. గృహ లాభం కలగగలదు. కుజుని వలన ధైర్య సాహసాలు కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. మీ యొక్క వ్యవహారం చేసేవారి ఇత్యాది వ్యవహారం చేసేవారైతే గనక ఆ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభ చంద్రగ్రహ స్థితి వలన కుటుంబ సౌఖ్యం కలిగి ఉంటుంది. ఫైనాన్స్ విషయంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. భార్యాభర్తల మధ్య విభేదాలన్నీ కూడా తొలగిపోయి సఖ్యత కలిగి మంచి జీవనం మీరు సాధించగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. చేనేత వస్త్ర వ్యాపారాల వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. Electrical, computer, editing, photography, direction, cine industry రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, కిరాణం మరియు మెడికల్, విద్య ఇత్యాది రంగం వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచారం గోచార విషయంలో రవి బుధ గ్రహాలు మంచి మిత్రగ్రహాలు కావున వ్యవహారం వలన కానీ వ్యాపారం వల్ల కానీ మంచి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. రవి బుధుల యొక్క కలయిక వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలలో మీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. దాని వలన మానసికమైనటువంటి ఆనందం మీకు కలిగి ఉంటుంది. సంతోషమైన జీవనం ఈరోజు గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించే గ్రహస్థితి కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇంజనీరింగ్ రంగం వారికి, computer editing, photography, cine industry రంగం వారికి మంచి ఫలితాలను కలిగించే గ్రహస్థితి ఈరోజు కలదు. చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు fashion designing, beautician, tailoring, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగముల వారికి మరియు నిత్య వ్యాపారాలు చేసేవారికి, నాన్ వెజ్ వృత్తుల వారికి మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వైదికపరమైన వృత్తుల వారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి కొన్ని మలుపులు అనేటివి తిరుగుతాయి ఈరోజు. ఎందుకంటే గ్రహచార స్థితి, చంద్రుడి యొక్క స్థితి అనుకూలంగా కొద్దిగా లేదు కాబట్టి కొద్దిగా మార్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Singapore, Dubai, Malaysia, Sri Lanka, Australia ఇత్యాది దేశాలలో నివసించేవారు సుఖంగా సంతోషంగా ఉండగలరు ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించినటువంటి వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, సౌమ్యమైనటువంటి స్వభావం కలిగిన వాడు. బుధుడు అనుకూలంగా ఉంటే గనక వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో బుధుడు మరియు శుక్రగ్రహముల యొక్క కలయిక వలన అనుకూలమైన ఫలితాలు కలిగి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. ప్రతి పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండగలవు. కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. గృహములో శుభకార్యాలు చేసే ఆలోచన, నూతన వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. వస్త్ర వ్యాపారాలు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటాయి. స్టీలు, ఇత్తడి, రాగి వ్యాపారాలు కొద్దిగా నష్టాలలో ఉండగలవు. నిత్యావసర వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. కలప వ్యాపారాలు మరియు సుగంధ ద్రవ్య వ్యాపారాలు మంచి లాభసాటిగా ఈరోజు ఉండగలవు.
కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు ఇటువంటి ఉత్పత్తిదారులకు, అలంకార వస్తువులు, వెండి, బంగారు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Australia, Singapore, Dubai, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గృహానికి సంబంధించినటువంటి ఒక గ్రహం. ఫ్యాక్టరీలు, బట్టల వ్యాపారాలు, మరి గృహం, వాహనాలు, లలిత కళలు, వివాహం, దాంపత్యం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం బావుగా ఉంటే అన్ని రకాలుగా అభివృద్ధి అనేది కలుగుతుంది. గృహంలో శుభకార్యాలు కలగజేస్తాడు. వాహన యోగం, గృహయోగం కలగజేసేటువంటి యొక్క గ్రహం కావున ఈరోజు వీరికి మరి శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క శుభ కలయిక వలన ఈరోజు మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. గృహంలో పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. ఈరోజు పూర్వపు మిత్రుల కలయిక వలన మానసికమైనటువంటి ఆనందం అనేది కలగగలదు. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఈరోజు నెరవేరుతుంది. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి మంచి స్థానం అనేది మీకు కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అనేక రకాలైన మంచి ఫలితాలు మీకు కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్టీలు, ఇత్తడి, రాగి ఇత్యాది వ్యాపారాలు బాగా నష్టాల్లో ఉండగలవు. మరియు వెండి, బంగారం ఇత్యాది ధాతువులు మంచి లాభాలతో ఉంటాయి. Electrical, computer, editing, photography, direction, cine industry ఇత్యాది రంగంలో మంచి అవకాశాలు అనేటివి మీకు కలగగలవు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. నిత్యావసర సరుకులు మరియు ముడి సరుకులు, సుగంధ ద్రవ్యాలు, వెజిటేబుల్స్ ఇత్యాది యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే గనక అనుకోని విధంగా అన్ని రంగాలలో విజయం అనేది కలుగజేస్తాడు. సకల దోషాల నుండి తొలగింపజేసి అధికమైన శుభ ఫలితాలు కలుగజేస్తాడు. ఈరోజు వీరికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో ఈరోజు అధికమైన ధన రాబడి అనేది మీకు బాగా ఉంటుంది. మరియు వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. వ్యాపారంలో మీ యొక్క తోటి వ్యాపారస్తులు మంచి స్నేహభావంతో మీతోటి ఉంటారు. ఎటువంటి పనైనా ఈరోజు సాధించగల శక్తి సామర్థ్యాలు మీకు కలిగి ఉంటాయి. కానీ శత్రువృద్ధి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి దృష్టి అనేది బాగా మీద పడి ఉండటం వలన కొద్దిగా శరీర నీరసం అనేది కలిగి ఉంటుంది. దానికి గాను 11 సార్లు కాలభైరవాష్టకం పారాయణం చేసుకున్నట్లయితే మంచి ఫలితం అనేది మీకు కలగగలదు. ప్రతి ఒక్కరూ మీతో మంచిగా ఉంటారు. విద్యార్థులు ఈరోజు చదువులో కాస్త వెనుకబడి ఉండటం అనేది జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితం అనేది కలగగలదు. ఉద్యోగ స్థిరత్వం కలిగి ఉంటుంది. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో బుధుని యొక్క శుభదృష్టి వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మెకానిక్, మోటార్ డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా రాగలవు. Electrical, computer, editing, photography, cine industries ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ విద్య ఇత్యాది రంగం వారికి ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, సౌఖ్యం, వివాహం, వ్యాపారం, వృద్ధి, బంగారం, దాంపత్యం, పిల్లలు, కీర్తి ప్రతిష్టలు, ఆభరణాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు స్థలము కొనుగోలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. మిత్రులతో కలిసిమెలిసి ఉండటం, బంధువుల యొక్క రాక ఎక్కువగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషం అనేది కలిగి ఉంటారు. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఈరోజు నెరవేరుతుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు ఇంటర్వ్యూలోకి వెళ్ళే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఇతరత్ర చిల్లర వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యా, వస్త్ర వ్యాపారాలు ఉన్నవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు ఇవన్నీ కూడా మంచి లాభసాటిగా ఉంటాయి ఈరోజు. కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గురుగ్రహం యొక్క అనుకూలత వలన మీ యొక్క వ్యాపారం కానీ, వృత్తిలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కావున శని చంద్రగ్రహ స్థితి వలన మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. శుభగ్రహ ఫలితాల వలన కుటుంబంలో ఏవైనా గొడవలు కలిగి ఉంటే గనక అవన్నీ కూడా పరిష్కారం అనేది కాగలవు. మాతృవర్గం వారి చేత పరిచయాలు ఏర్పడగలవు. మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. వస్త్ర వ్యాపారాలు మరియు స్టీలు, ఇత్తడి, రాగి ఇత్యాది వ్యాపారాలు మరియు సిమెంట్ ఇత్యాది గృహ నిర్మాణ కార్యక్రమాలకు అవసరమైనటువంటి యొక్క వ్యాపారాలు మంచి అభివృద్ధి పథంలో ఉండగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు శని గ్రహచార విశేషము చేత మీ వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్ మరియు నిత్యావసర సరుకుల వారికి హోల్సేల్ వ్యాపారం చేసేవారికి ఈరోజు అధికమైన ధన రాబడి కలిగి ఈరోజు వీరికి అధికమైన ధన రాబడి కలగగలదు.
వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహస్థితిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఈ యొక్క రంగం వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు శుభగ్రహ దృష్టి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. కావున శుభగ్రహచార ఫలితాల వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క శని మంచి స్థానములో ఉంటే గనక అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగిస్తూ ఉంటారు. జాతకంలో చెడు స్థానంలో ఉంటే గనక ప్రమాదాలు ఎక్కువగా కలిగిస్తూ ఉంటారు. అధికమైన ధన నష్టం ఇత్యాది ఫలితాలను కలుగజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని మరియు బుధ గ్రహముల యొక్క శుభ సంచారం వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఈరోజు ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు వీరికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, డైరెక్షన్ మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్ డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కాబట్టి విదేశాలలో మరి నివసించే వారికి ఈరోజు అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore మరి ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, వ్యవహారం, వ్యాపారం, బంగారం, దేవతా కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో కానీ విపరీతమైనటువంటి యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, బంధువులు ఇత్యాది యొక్క విషయాలలో వీరికి ప్రవేశం కాబట్టి గురువు యొక్క ఫలితాల వలన అనేక రకాలుగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. పశుపోషణ బాగా తగ్గగలదు. అధికమైనటువంటి ఒక విచారానికి లోనవుతూ ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా మనస్పర్ధలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన లాభాలు అనేటివి లేక అధికంగా నష్టం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఇంజనీరింగ్, వెల్డింగ్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా అలంకార వస్తువులు, stationery, beautician, fashion designing, embroidery, tailoring మరియు మెడికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి వ్యాపారం అనేది లాభసాటిగా ఉంటుంది. మరియు నిత్యావసర వస్తువులు అనగా నూనె, అల్లం, వెల్లుల్లి, పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.